కాజల్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు కాజల్ ఏ విధంగా చనిపోయారు, అసలు కాజల్ ఎవరు అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, హనుమంత విహార్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని కాదేపూర్ ప్రాంతంలో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. అక్కడ ఒక ట్రాన్స్జెండర్ ఆమె పన్నెండు ఏళ్ల సోదరుడి మృతదేహాలు ఒక ఇంట్లో లభించాయి. ఇద్దరు మృతదేహాలు గదిలోనే కనిపించాయి. ఈ జంట హత్య ఆ ప్రాంతంలో భయాందోళన సృష్టించింది. అయితే మెయిన్పూరిలో నివసిస్తున్న కాజల్ అంటే ట్రాన్స్జెండర్ గత కొన్ని రోజులుగా అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. ఆమె కుటుంబ సభ్యులు గత నాలుగు రోజులుగా ఆమెకు ఫోన్ చేస్తున్నారు. కానీ ఆమె ఫోన్ అందుబాటులో లేకపోవడంతో కాజల్ కుటుంబం ఆందోళన చెందింది. అలాంటి పరిస్థితుల్లో శనివారం కాజల్ కుటుంబం ఆమె అద్దె ఇంటికి చేరుకున్నప్పుడు ఇంటి ప్రధాన ద్వారం దా తాళం వేసి ఉంది. లోపల నుండి చాలా దుర్వాసన రావడంతో కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. వారు మొదట పోలీసులకు ఈ విషయం గురించి సమాచారం అందించారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇంటి ప్రధాన గేటు తాళం పగలగొట్టి లోపలికి వెళ్లి షాక్ అయ్యారు. గదిలో ఉంచిన దివాన్ లోపల కాజల్ మృతదేహం, గదిలోని మరో మూలలో ఆమె సోదరుడి మృతదేహం పడి ఉన్నాయి. కుటుంబ సభ్యులు గదిలో వెతికితే కాజల్ అల్మారా తెరిచి ఉండడం, ఆమె ఐఫోన్, ఇతర వస్తువులు కనిపించలేదు. దోపిడీ కోసం హత్య జరిగినట్లు కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. Thank for watching.